వారు మారా అనేటువంటి ప్రాంతానికి ఏం చేశారట? వెళ్ళారు అని ఉంది. వారు షూరు అరణ్యములోనికి వెళ్ళిరి, అక్కడ మూడు దినములు ఏం చేశారు? నడిచిరి అని ఉంది. ఆ అచ్చట వారికి నీళ్లు ఏమవలేదు, దొరకలేదు. నీళ్లు లేవట అక్కడ, నీరు లేదు అని ఉంది బైబిల్లో. నీరు దేవుని యొక్క వాక్యానికి గుర్తు. మనము ఈ ఆధ్యాత్మికమైన ప్రయాణంలో వాక్యం అనే నీరు చాలా అవసరం. నీరు లేకపోతే మనం ఏం చేయలేం. తాగడానికి నీళ్ళు అవసరం. ప్రతి దానికి నీరు నీళ్లతోనే ఉంది. నీళ్లు లేకపోతే పంట ఉండదు. నీళ్ళు లేకపోతే సాగునీరు తాగునీరు ఉండదు. మనుషులు ఎండిపోవాలి, చనిపోవాలి. మన ఆధ్యాత్మికమైన ప్రయాణంలో వాక్యము చాలా అవసరము. నీళ్లు లేవు అంటే చాలా పరిస్థితుల్లో, చాలా సంఘాల్లో, చాలా పరిచర్యల్లో ఈ రోజున వాక్యం అనే నీరు మనుషులకి దొరకట్లేదు. మేము వెళుతున్న సంఘంలో పిట్టకథలు ఉన్నాయండి, జోక్స్ ఉన్నాయండి, లోక సంబంధమైనటువంటి మాటలు ఉన్నాయి తప్ప మనిషిని బ్రతికించే నీరు లేదు అని చెప్పేవాళ్ళు దినాల్లో చాలామంది ఉన్నారు. ఇప్పుడు మీరు చెప్పండి, మీకు నీరు దొరుకుతుందా? మీకు వాక్యము దొరుకుతుందా? వాక్యము అందుబాటులో ఉంది ఈ దినాల్లో. ఏమండి, విలియం కేరీ అనేటువంటి వ్యక్తి చాలా ప్రయాసపడి ఈ దేవుని యొక్క వాక్యాన్ని ముద్రించి మరి మన చేతుల్లో పెట్టారు. బైబిల్ ఊరికనే మీ చేతుల్లోకి వచ్చే లేదు. చాలామంది బైబిల్ ఖరీదైన బైబిళ్ళు కొంటారు, చాలా వాల్యుబుల్ వేల రూపాయలు పెట్టి బైబిల్ కొంటారు. కానీ అసలు ఇందులో ఏముందో ఎవరో చదవరు. ఆదివారం తీసుకొస్తారు, జిప్ ఓపెన్ చేస్తారు, మరలా జిప్ క్లోజ్ చేసి మరలా ఇంటికి అట్టుకెళ్తారు, అంతవరకే. కానీ అసలు ఇందులో దేవుడు మన కొరకు ఏం రాయించాడు, ఇందులో ఎన్ని వాగ్దానాలు ఉన్నాయి, మనం ఆత్మీయంగా ఎలా బలపడవచ్చు, మనం ఆత్మీయంగా ఎలా స్థిరపడవచ్చు అని చెప్పి దేవుని వాక్యాన్ని చదివేవారు లేరు. అందుకని బైబిల్ అద్భుతమైన మాట చదువుతాం, దేవుని వాక్యాన్ని దివారాత్రము ధ్యానించువాడు ధన్యుడు. వాక్యాన్ని ధ్యానించాల, అప్పుడు నీకు ఆధ్యాత్మికమైన విలువ, నువ్వు ఆత్మలో ఎదుగుతావు. కాబట్టి వాళ్ళకి ఏం దొరకలేదట? నీళ్లు దొరకలేదు. నిజమే, ప్రతిరోజు మనకి నీరు ఎంత అవసరమో మన ఆత్మీయ జీవితానికి కూడా వాక్యము అంత అవసరం.